தெலுங்கானா மாநிலம் விகாராபாத் மாவட்டம் மல்காபூர் கிராமத்தில் கணவர் மீது தாக்குதல் நடத்தி கொலை செய்த மனைவி. இறந்தவர் ரெட்டிப்பள்ளி வெங்கடேஷ்கா என அடையாளம் தெரிந்தது. இறந்தவரின் குடும்பத்தார் கொடுத்த புகாரின் பேரில் போலீசார் வழக்கு பதிவு செய்து விசாரணை செய்து வருகின்றனர்.
దరఖాస్తు ఇచ్చింది. ఆ దరఖాస్తు పైన వెరిఫై చేస్తున్నాం. ఆమె ఇచ్చింది నోటీస్ ఇచ్చింది ఏంటంటే, వేరే వాళ్ళతోటి మాట్లాడుతున్నది అనే అనుమానంతో వాళ్ళ భర్త ఊకే వెంకటేష్ ఎవరైతే ఉన్నారో అని అడగడం వల్ల వీళ్ళు ఈ భార్య, వీళ్ళు వాళ్ళ మామ ఇద్దరు పాండ్ర వీళ్ళిద్దరూ కలిసి చంపేసినారు నా కొడుకునని చెప్పేసి ఆమె దరఖాస్తు ఇచ్చింది. దానిపైన పరిశోధిస్తున్నాం. త్వరలోనే నిందితులను పట్టుకుంటాం. ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం వైర్తో కానీ తాడుతో కానీ చంపినట్టుగా తెలుస్తుంది. అదే పిఎంఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని గురించి డీటెయిల్స్ చెప్తాం. వాళ్ళు చేస్తున్నాం, అది కూడా వెరిఫై చేస్తాం. ఓకే.